ప్రైవేటు బ్యాంకు రికవరీ ఏజెంట్లు రెచ్చిపోతున్నారు. అప్పు కట్టలేదని ఇంట్లో నుంచి రోడ్డుపై పడేసి వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. రాజంలో ఓ ప్రైవేటు హౌసింగ్ లోన్ ఖాతాదారులకు రికవరీ టీం నరకం చూపిస్తోంది. లోన్ కట్టలేదన్న కారణంతో ఇంటికి వెళ్లిన రికవరీ టీం ఇంట్లోని వారిని రోడ్డుపై నిలబెట్టి తాళం వేశారు. కాలనీ వాసులు నిలదీయడంతో ఎట్టకేలకు సాయంత్రం ఆరు గంటలకు తాళం తీసి పరారయ్యారు.
ఫ్యూజన్ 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 బ్యాంక్ మన శ్రీకాకుళం రోడ్డు. దేనికి అసలు?
మొత్తం డబ్బులు కట్ట కడతావా ఇంటికి రావాలా అని అడిగారు.
మీకు ఎప్పుడు ఇచ్చాడమ్మా?
లేకపోతే రోడ్డు మీద ముష్టి అడుక్కుంటావా అని అడిగారు. రోడ్డు మీద ఐదు వందలు తక్కువ అని ఐదు వందలు కడతావా రోడ్డు మీద ముష్టి అడుక్కుంటావా అని అడిగారు.
ఎవరమ్మన్నారు?
అతనే ఇంతకు ముందు రెండు సార్లు అన్నారు.
అయ్యి
అలాగే ఇప్పుడు కూడా
ఏమన్నాడు?
అడుక్కో అన్నాడు.
అడుక్కోమని అడిగారు.
మా పాప డబ్బులకి వెళ్ళింది, ఆగండి మా బాబు ఫోన్ చేస్తాను ఆగండి అని. ఎంతసేపు అమ్మ ఉంటామంటే ఇలా వచ్చేస్తారు కదండి ఇస్తాము అనేసి అన్నామండి. అంటే నువ్వు బయటకు రామ్మా, నువ్వు బయటకు రా, తాను వేసేస్తాము అని తలుపేసి గేట్ తాను వేసారు.
ఎన్ని గంటలకు వేసాడమ్మా?
అలా పన్నెండున్నర ఒంటి గంట, పన్నెండున్నర వేసి
పన్నెండు నుంచి బయట ఉన్నారా?
పన్నెండున్నర ఒంటి గంట, పన్నెండున్నర నుంచి బయట ఉన్నాం.
బయట ఉన్నారా? తాళం అప్పటి నుంచి ఇవ్వలేదా?
ఇచ్చారు ఒకసారి తాను ఇవ్వండి పిల్ల బట్టలు మార్చుకుంటుంది అంటే ఇచ్చారు.
అప్పటి నుంచి బయటే ఉన్నారు.
అప్పటి నుంచి బయట ఉంది. అతను.